Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా, గ్రానీ నిజంగానే నువ్వు నాకు చాలా పెద్ద హెల్ప్ చేసావు. అవును గ్రానీ, ఎవరికి ఇంత కూడా అనుమానం రాకుండా 25 ఏళ్ల నుంచి చాలా బాగా మేనేజ్ చేశావు. అవును గ్రానీ, నా లైఫ్ని నువ్వు మార్చేశావు. నువ్వు నా లైఫ్కి టర్నింగ్ పాయింట్ ఇచ్చావు. లేకపోతే ఆ కాశీగాడు ఎలా ఉన్నాడో నేను కూడా అలాగే పని మనిషి కూతురుగా బ్రతికేదాన్ని. కానీ నువ్వు ఇన్ని కోట్ల ఆస్తికి వారసురాల్ని చేశావు. నిజంగా నువ్వు సూపర్ గ్రేట్ గ్రానీ అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటే ఇంతలోకే పారిజాతం, అయినా ఈ కథ అంతా నీకెలా తెలిసే? ఇది నాకు మాత్రమే తెలిసిన కథ. ఈ కథ నీకెలా తెలిసిందే? ఎవరు నీతో చెప్పారు అని అనగానే నేనే చెప్పానమ్మా అని దాసు అంటాడు. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. దాసు ఏంట్రా ఏమంటున్నావు? అమ్మా, 25 ఏళ్ల క్రితం నువ్వు సుమిత్రకి ఈ కుటుంబానికి చేసిన ద్రోహం నీకు మాత్రమే తెలుసు. ఆ కబేలా చావుతో ఈ కథ అంతమైపోయింది అనుకున్నావు. కానీ అంతం కాలేదమ్మా. నువ్వు చేసిందంతా నా కళ్ళతో నేను చూశాను. అందుకే జ్యోత్స్న పొగరు అహంకారం దించడానికి ఈరోజు ఈ నిజం జ్యోత్స్నతో చెప్పాను. అలాగే నా కూతురుతో ఒక నిజం చెప్పేశాను. నీతో కూడా ఇంకొక నిజం చెప్పాల్సింది ఉంది. ఏంట్రా చెప్పేశావుగా, ఇంకా ఏముంది? ఉందమ్మా ఉంది. 25 ఏళ్ల క్రితం సుమిత్రకి నువ్వు ద్రోహం చేసి అన్యాయం చేశావు. కానీ ఆ దేవుడు దాన్ని సహించలేకపోయాడు. అందుకే సుమిత్ర కూతుర్ని చంపేయమని నువ్వు ఆ కబేలాకి ఇస్తే వాడేమో తనని చంపకుండా తొట్టెలో పెట్టి వెళ్ళిపోయాడు. సుమిత్ర కూతురు నువ్వు అనుకున్నట్టు చనిపోలేదు. సుమిత్ర కూతురు బ్రతికే ఉంది అని అనగానే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. దాసు ఏమంటున్నావురా నువ్వు? ఇదంతా నీకు 25 ఏళ్ల క్రితమే తెలుసా? తెలుసు తెలుసు తెలుసు. కానీ ఆ రోజు నేను నోరెందుకు ఎత్తలేదో తెలుసా? ఎక్కడో ఒక్కడ సుమిత్ర కూతురు బ్రతికే ఉంటుంది. అలాగే నా కూతురు కూడా మంచి బుద్ధులతో దశరథ అన్నయ్య సుమిత్ర వదిన దగ్గర పెరుగుతుంది అనుకున్నాను. కానీ ఇక్కడ పరిస్థితులన్నీ చూశాక నేను తట్టుకోలేకపోయాను. అందుకే నిజాన్ని బయట పెట్టాను. అవును, ఇంకొక విషయం చెప్పనా అమ్మ మీతో? సుమిత్ర కూతుర్ని ఈ కోట్ల ఆస్తికి వారసురాల్ని చేస్తాను. సుమిత్ర కూతురు ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకుంటాను. వీళ్ళతో నిజం చెప్పి సుమిత్ర కూతుర్నే ఈ ఆస్తికి వారసురాలుగా చేస్తాను. అవునమ్మా అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతమైతే, ఒరే దాసు ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? నీ కన్న కూతుర్రా జ్యోత్స్న, అది ఈ ఇంటికి వారసురాలు కావాలని 25 ఏళ్ల క్రితం నేను ఎంతో పెద్ద ప్రయత్నం చేశాను. ఇప్పటికీ నేను కుటుంబంతో కలిసి ఉండేదే దీనికోసం. కానీ నువ్వేంట్రా ఇలా మాట్లాడుతున్నావు?
అతను మనిషి అయితేనే కదా అలా మాట్లాడకుండా ఉంటాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇలాంటిదన్నా నా కూతురుగా ఈ కోట్ల ఆస్తికి వారసురాలు చేయమంటున్నావు. దీన్ని ఇలా పెంచడం వల్లే ఇలా ఈరోజు నిన్ను నిజం చెప్పాల్సి వచ్చింది అని దాసు అనగానే, ఒరేయ్ దాసు, ఎంతైనా అది నీ కూతుర్రా, అలాంటి పని చేయమాకురా. చేస్తానమ్మా, చేస్తాను. సుమిత్ర కూతురు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో, ఎలా బ్రతుకుతుందో నాకు తెలీదు, కానీ తనని వెతికి పట్టుకొని తీసుకొని వస్తాను అంటూ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక దీప అంట్లు తోముతూ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని, నీ కొడుక్కి నీ బుద్ధి మాత్రం అస్సలు రాలేదు, నీ తెలివితేటలు కూడా రాలేదు, వాడి మాటల్ని నువ్వు వదిలేవే. వదిలేయడం కాదు, ఆ సుమిత్ర కూతురు ఇక్కడికి వచ్చేలోపే బావతో నా పెళ్ళైపోవాలి, ఈ కోట్ల ఆస్తి నా చేతికి రావాలి. అవును గ్రాని, వీలైనంత త్వరగా నువ్వు బావతో నా పెళ్లి ముహూర్తం పెట్టించు అని జ్యోత్స్న అంటుంది. ఇంకా ఒక పక్కన దీప అంట్లు తోముతూ ఉంటే అప్పుడే అక్కడికి అనసూయ వస్తుంది. ఇక దీప అంట్లు తోముతూ ఉంటే అక్కడ అన్న సాధువు మాటలు గుర్తుకు వస్తాయి. అసలు దీప నా సొంత మేనకోడలు కాదు, దీప ఎవరి కూతురై ఉంటుంది? దీప కన్నవాళ్ళు ఎక్కడ ఉండుంటారు? అసలు దీప కన్న వాళ్ళకి దీపని వదిలేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. దీప తన కన్నవాళ్ళని దగ్గరికి చేరుకుంటుందా? అందుకే ఆ సాధువు అలా మాట్లాడా? ఆ ప్రయత్నంలోనే దీపకు మళ్ళీ కష్టాలు వస్తాయా? అర్థం కావట్లేదే అని అనసూయ అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే శ్రీధర్ దగ్గరికి వస్తాడు. ఇక శ్రీధర్, ఏంటి సుపుత్రరత్న, బయట కనకార్యాలు పూర్తయ్యాయా? ఇప్పుడు తమరు ఫ్రీగానే ఉన్నారా అని అనగానే కాంచన, ఏంటండి ఆ మాటలు అని అనగానే, నిజమే కదా కాంచన, నేనైనా అబద్ధం చెప్పానా ఏంటి? ఈ మధ్య బయట కనకార్యాలు నీ కొడుకు అన్నీ భుజాల మీద వేసుకుని వెళ్తున్నాడు కదా, మీకంటే కాదులే డాడీ, మీరు ఈ మధ్య పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు కదా అని అనగానే ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అవుతాడు. ఇక కాంచన, ఏంట్రా ఏమంటున్నా నువ్వు? ఇక శ్రీధర్, ఇదేంటి కార్తిక్ ఇలా అంటున్నాడు? నేను స్వప్నకి పెళ్లి సంబంధం చూసిన విషయం కార్తిక్ ఎలా తెలిసింది? తెలిసే అవకాశమే లేదు కదా అని అనుకుంటూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నారు? మీరు నా పెళ్లి సంబంధాల గురించి, పెళ్లి ప్రయత్నం గురించి మొదలు పెట్టారు కదా, అది ఆ మాటే అంటున్నాను అని చెప్పేసి కార్తిక్ అనగానే, అమ్మయ్య, కార్తిక్ ఎక్కడ స్వప్న గురించి తెలిసిపోయిందని చాలా కంగారు పడ్డాను. ఏదో ఒకటి చేసి ముందు స్వప్న పెళ్లి చేసేయాలి. అవును, ఎవరో అనామకుడితో ప్రేమలో పడితే ఎలా ఊరుకుంటాను అని చెప్పి శ్రీధర్ అనుకుంటాడు. ఏంటి నాన్న ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నా, దేని గురించి అని వెనకాలనే ఇంకా శ్రీధర్, ఏం లేదు కార్తీక్, నేను ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి, వెళ్తున్నాను అని చెప్పి శ్రీధర్ వెళ్ళిపోతాడు. ఇక కాంచన, ఏమైందిరో మీ డాడీకి, ఈ మధ్య ఎందుకో కంగారుగా ఉన్నారు, అసలు ఆఫీసుకి కూడా సరిగ్గా వెళ్ళట్లేదంట, ఎందుకో మూడీగా కనిపిస్తున్నారు, ఏమైనా ప్రాబ్లంలో ఉన్నారంటావా? మమ్మీ నువ్వేం కంగారు పడకు, డాడీ గురించి నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు అని కార్తీక్ కాంచనకి మాట ఇస్తూ, నాన్న నీకు చేసే మోసం ఎప్పటికీ నీకు తెలియనివ్వను మమ్మీ, తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. అవును, ఎలా అయినా సరే నాన్నని కాశీతో స్వప్న పెళ్ళికి ఒప్పించి వాళ్ళిద్దరి పెళ్ళిని జరిపించాలి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితిలోనూ రాంగ్ డెసిషన్ తీసుకోకుండా నేనే ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జ్యోత్స్న సీరియస్గా ఇక ఇంటి బయట నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంటిని చూస్తూ, ఈ కోట్ల ఆస్తిని ఎట్టి పరిస్థితిలోనూ నేను వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఆస్తి మొత్తం నాకే దక్కాలి. ఇప్పటి వరకు నేను ఎలా అయితే రాజకుమారిలాగా బ్రతికానో అలాగే నేను బ్రతకాలి. సుమిత్ర కూతురుగానే ఉండాలి. ఆ పని మనిషి కూతురుగా ఎప్పటికీ నేను ఉండకూడదు. అలా ఉండకూడదంటే ఎప్పటికీ సుమిత్ర కూతురు ఈ ఇంటికి రాకూడదు. రాకుండా ఈ భూమి మీద లేకుండా నేనే చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడే దీప వెనక నుంచి వస్తూ జ్యోత్స్నని నెట్టేస్తూ తను ముందుకి వెళ్తుంది. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా దీపని చూసి కోపంగా, ఏయ్ దీప, కళ్ళు నెత్తిన పెట్టుకుని వెళ్తున్నావా? అయ్యో నేను తిన్నగానే వెళ్తున్నాను, నువ్వే వెనక నుంచి వస్తున్నావు జ్యోత్స్న. అబ్బో మరి మాకు తెలీదు, నువ్వు చెప్పాలి, వెలు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న లోపలికి వెళ్తున్న దీపాన్ని చూస్తుంది. ఇక సుమిత్ర అప్పుడే, దీప రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటూ ప్రేమగా తీసుకెళ్తూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా కొంప తీసి ఈ దీప సుమిత్ర కూతురా ఏంటి? లేదు లేదు, అయ్యే అవకాశమే లేదు. నేనెందుకు అలా అనుకుంటున్నాను? దీప సుమిత్ర కూతురు ఎలా అవుతుంది? కాదు కాదు అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. ఏంటే మనవరాలా, దేని గురించి అలా ఆలోచిస్తున్నావు? ఇంకా మీ నాన్న చెప్పిన మాటల గురించి ఆలోచిస్తున్నావా? గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేమన్నానే? మా నాన్న అంటున్నావు? ఎంతైనా వాడు నీ కన్న తండ్రే కదే, నా కొడుకు మీ నాన్నే కదే. గ్రాని, ఈ మాటలు ఎవరైనా వింటే నువ్వు 25 ఏళ్ళ పడ్డ కష్టం ఒక్కసారిగా వృధా అవుతుంది. సరే సరే కానీ ఇంతకీ నువ్వేంటి ఇక్కడి నుంచి ఆలోచిస్తున్నావు? మరి నా పని మొదలు పెట్టమంటావా? గ్రాని, ముందు నాతో ఒక విషయం చెప్పు. ఆ రోజు సుమిత్ర కూతుర్ని నువ్వే కదా తీసుకువెళ్ళి చంపేమని ఇచ్చానని చెప్పావు కదా. అప్పుడు ఆ పాపని చూసినప్పుడు నీకేమైనా ఆనవాలు గుర్తున్నాయా చెప్పు. మనం గుర్తుపట్టడానికి నీ దగ్గర ఏదైనా ఆనవాలు గుర్తున్నాయా?
అది అది అని పారిజాతం గుర్తుకు తెచ్చుకుంటూ, ఆ అవునే, అప్పుడు దీప్కు పుట్టిన కూతురికి ఎడమ భుజం మీద పెద్ద పుట్టుమచ్చ కనిపించింది. అవును, ఆ పుట్టుమచ్చను చూశాను నేను, అదే మనకి గుర్తు అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న ఇక ఒక్కసారిగా దీప తనని గుద్దుకుంటూ ముందుకు వెళ్తున్నప్పుడు ఎడమ షోల్డర్ ఇక దీపది జారుతూ అక్కడ ఉన్న పుట్టుమచ్చ కనిపిస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న అది గుర్తు తెచ్చుకొని షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఏమైంది నీకు? గ్రాని నువ్వు చెప్తుంది నిజమేనా? నిజంగానే లెఫ్ట్ షోల్డర్ మీద పుట్టుమచ్చ ఉందా చెప్పు. నిజమే, నాకు బాగా గుర్తు, ఇదిగో కరెక్ట్గా ఈ ప్లేస్లో అని చూపించగలనే. ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని నా అనుమానమే నిజమైంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అవును, సుమిత్ర కూతురు ఎవరో కాదు, మన పక్కింట్లో ఉండి ఇన్నాళ్ళు నాకు శత్రువుగా మారి నా స్థానాన్ని లాక్కుంటూ మా అమ్మకి దగ్గరైన ఆ దీపే అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం కుప్పకూలిపోతుంది. ఒసే జ్యోత్స్న ఏమంటున్నావే నువ్వు? అవును గ్రాని, నువ్వు చెప్పిన ఆ పుట్టుమచ్చ దీప లెఫ్ట్ షోల్డర్ మీద చూశాను. అలాగే దీప మా సుమిత్ర ఇద్దరు ఎలా పాలల్లో నీళ్ళలో కలిసిపోతారో చూస్తూనే ఉన్నావు కదా. అంటూ ఉంటే ఉసే అదేగా నిజమైతే ఈ బావ కూడా నీకు దక్కడు, ఈ కోట్ల ఆస్తి కూడా నీకు దక్కదు. లేదు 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 గ్రాని, అలా జరగకూడదు. ఆ దీపని పైలోకానికి పంపించేస్తాను, అప్పుడు నాకు అడ్డు ఉండదు. ఏమి ఆ పని ముందు చెయ్యి, లేకపోతే నీకు తెలిసిందే కదా, కార్తీక్ అలాగే సుమిత్ర అందరూ ఆ దీప మీద ఎనలేని ప్రేమని చూపిస్తారు. ఒకవేళ ఇప్పుడు నిజంగానే దీప తన మరదలన్నా సుమిత్ర కూతురన్న నిజం తెలిస్తే ఖచ్చితంగా దీప మెడలో కార్తీక్ తాళి కట్టేస్తాడు. ఈ కోట్ల ఆస్తి నీ చేయి జారిపోయినట్టే. లేదు గ్రాని, అలా ఎప్పటికీ జరగనివ్వను. చూడు ఆ దీపని ఏం చేస్తానో అని చెప్పేసి ఇక జ్యోత్స్న వెంటనే పారిజాతానికి ఒక ఐడియా చెప్తుంది. పారిజాతం సరే అని అంటుంది. ఇక ఉదయం అవుతుంది. దీప శౌర్యాన్ని స్కూల్లో దింపేసి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే అప్పుడే ఒక పెద్ద లారీ దీపకి ఎదురుగా వెళ్తూ చాలా స్పీడ్గా దీప వైపు వస్తుంటే దీప ఒక్కసారిగా షాక్ అవుతూ ఇదేంటి లారీ ఇలా వస్తుంది అని పక్కకి వైపుకు వెళ్తూ ఉంటే తన వైపే లారీ వస్తుంది. దీపకేమీ అర్థం కాదు. అప్పుడే సడన్గా కార్తీక్ కారు అడ్డుపెట్టి దీపని కాపాడుతాడు. ఇక దీప ఒక్కసారిగా, కార్తీక్ బాబు మీరు రాకపోయి ఉంటే దీప మీకేం కాలేదు కదా? నాకేం కాలేదు కార్తీక్ బాబు అని అంటూ ఉంటే అప్పుడే డ్రైవర్ పారిపోతూ ఉంటే కార్తీక్ డ్రైవర్ని పట్టుకొని కొడుతూ, ఎవరు నీతో ఈ పని చేయించారు చెప్పరా? అసలు దీప చంపాలని ఎందుకు వచ్చావు చెప్పు అని వెనకాలనే అది అది సార్ చెప్పు, ఆ నరసింహ అయినా నిన్ను పురమాయించింది అని అంటూ ఉంటే అప్పుడే ఆ డ్రైవర్కి ఫోన్ వస్తుంది. ఇక ఎవరా ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయి అని వెనకాలనే ఒక్కసారిగా స్పీకర్ ఆన్ చేయగానే పారిజాతం చెప్పిన పని చేసావరా, ఆ దీపని పైలోకానికి పంపించావా లేదా అని అంటూ ఉంటే ఇది పారు గొంతులా ఉందే అని కార్తీక్ అనుకుంటాడు. ఏంట్రా మాట్లాడవు అని వెనకాలనే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మేడం అంటూ కాల్ కట్ చేస్తాడు. నీతో మాట్లాడిన పేరు అంటూ ఉంటే పారిజాతం గారు అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ పారు దీపని ఎందుకు చంపాలని చూస్తుంది, అసలు దీపని చంపే అంత కోపం పారుకి ఎందుకుంది, నాకేం అర్థం కావట్లేదే, ఈ విషయం దీపకి తెలియకుండా ముందు పారుని తెలుసుకోవాలి అని చెప్పి కార్తీక్ ఇంకా పారిజాతం దగ్గరికి బయలుదేరతాడు. ఇంతలోకి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మనవరాలా, మనం వేసిన ప్లాను సక్సెస్సే, ఆ దీపని వాడు గుద్దేశాడు. అవును గ్రానీ, నువ్వు చెప్పింది నిజమా? అంటే సుమిత్ర కూతురు చనిపోయినట్టేనా? గ్రానీ, నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్. మనవరాలా, నువ్వే పద్దాక ఆ దీప సుమిత్ర కూతురు, నువ్వు నా కొడుకు దాసు కూతురువని నిజాన్ని నువ్వే చెప్పేటట్టు ఉన్నావు. ఎందుకే పద్దాక ఆ మాట అంటావు? సుమిత్ర కూతుర్ని 25 ఏళ్ల క్రితం నేను చంపాలని చూశాను, కానీ ఆ దీప మళ్ళీ 25 ఏళ్ల తర్వాత బ్రతికి ఇక్కడికి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నిజం తెలిసి దాన్ని పైకి పంపించేశాం. ఇక మనకి ఏ అడ్డు లేదు. నువ్వు కార్తీక్ని పెళ్లి చేసుకుని ఈ కోట్ల ఆస్తికి వారసురాలివి అయిపోతావు అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ వాళ్ళ మాటల్ని వినేస్తాడు. ఏంటి మీరంటుంది? దీప నా మరదలా, జ్యోత్స్న దాసుమావయ్య కూతురా? అంటే అసలు ఏం జరిగింది చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే దాస్ అక్కడికి వచ్చి, అవును బాబు, నేను చెప్పేది నువ్వు విన్నది అంతా నిజమే. మా అమ్మ 25 ఏళ్ల క్రితం సుమిత్ర కూతుర్ని దూరం చేసి నా కూతుర్ని ఇంటికి వారసురాలు చేయాలనుకుంది. అందుకే ఆ రోజు సుమిత్ర కూతుర్ని చంపేయమని చెప్పింది. అదృష్టవశాత్తు ఆ పాప చనిపోలేదు. అది దీప అన్న విషయం ఇప్పుడు నాకు తెలిసింది. దీపే సుమిత్ర కూతురు అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా ఆనందపడిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అలాగే పారిజాతం.